JANABHERI NEWS కి స్వాగతం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చాలా ప్రమాదకరం. ప్రజల భూములు కాజేసేందుకే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మైనార్టీలు తప్పుడు ప్రచారాలు నమ్మద్దు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఎన్డీఏతో పొత్తు. ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి.
అన్నా, మీరు కూడా ఇట్లా వచ్చేయండి.
సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం, మీరందరూ కూడా ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే రూహుల్లాబాయ్ గారు రెండు మాటలు మాట్లాడారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసింది, దానివల్ల ముస్లింలకు నష్టం జరుగుతుందనేటువంటి ప్రచారాన్ని ఈరోజు సోషల్ మీడియాలో కానీ రకరకాలుగా దానికి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. ఏమైంది? ఈరోజు కొత్తగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలవాల. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆనాడే ఎన్డీఏతో కలిసి పోటీ చేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. ఆ రోజు ఎప్పుడూ కానీ ముస్లిం మైనారిటీలకు ఎక్కడా కూడా నష్టం జరగల. ఆ రోజు గుజరాత్లో అల్లర్లు జరిగితే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారిని నిలదీసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ఆ రోజు ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు, షాదీ మహల్కు మొట్టమొదటగా శ్రీకారం చుట్టింది ఆ రోజు ఎన్డీఏతో కలిసి పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏతో కలిసి పోటీ చేశాం. ఆ రోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి చాలా కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో కూడా ముస్లింలకు ప్రత్యేకంగా తీసుకున్నటువంటి కార్యక్రమాల్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు రంజాన్ తోఫా గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎప్పుడే ఇచ్చాం.
ఈరోజు దుల్హన్ పథకం గత ప్రభుత్వంలోనే ఆడబిడ్డలకు పెండ్లి చేస్తే ముస్లిం మైనారిటీలో కూడా బీసీలతో సమానంగా దుల్హన్ పథకాన్ని అందివ్వడం జరిగింది. పేద ముస్లిం కుటుంబాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు బయట దేశాల్లో విదేశాలకు పోయి చదువుకోవాలంటే వాళ్లకు విదేశీ విద్యా పథకాన్ని తీసుకొచ్చింది కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. అదే కాదు, ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు, కబ్రస్థాన్లకు ఆ రోజు డబ్బులు ఇచ్చింది కూడా మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఆ రోజు పేద ముస్లింలందరికీ ఉపాధి కోసం స్టేట్ ఫై ముస్లిం మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సహాయం అందించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. హజ్ యాత్రకు హజ్ భవన్లు కొత్తగా రాష్ట్ర విభజన అయిన తర్వాత హజ్ భవన్లు నిర్మించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. హజ్ యాత్రలకు ఒక లక్ష రూపాయలు ప్రకటించింది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి మసీదుల్లో మౌజములకు, ఇమాములకు డబ్బులు ఇచ్చింది మొట్టమొదటగా మొదలుపెట్టింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఆ రోజు ఎన్డీఏతోనే కలిసిన్నాం. ఎక్కడ ముస్లింలకు ఆ రోజు అన్యాయం జరిగిన సందర్భం లేదు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం లేదనేటువంటి ఆలోచనతో ఆనాడు కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీని ఢిల్లీ నడిబొడ్డులో నిలదీసింది కూడా చంద్రబాబు నాయుడు గారే, తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొక పక్క ఇంకొక ప్రచారం చేస్తా ఉన్నారు, ఎన్ఆర్సీ సిఐఏ ఆ బిల్లులకు మోడీ గారు బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈరోజు ఎన్డీఏలో కలిసి వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి మా ముస్లింలకు ఏదో అన్యాయం జరుగుతుందనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించండి, నేను కేంద్రాన్ని మెడలు వంచి ఈ రోజు రాష్ట్రానికి కావాల్సిన సాధించుకొస్తానన్నాడు. ఇరవై రెండు మంది పార్లమెంటు లోక్సభ సభ్యులు, ఐదు మంది రాజ్యసభ సభ్యులను ఆ రోజు ఇస్తే, ఈ రోజు కేంద్రంలో ఆయన సాధించింది ఏంటంటే ఆ సిఏఏ ఎన్ఆర్సి బిల్లులకు కేంద్రంలో పార్లమెంట్ లో మద్దతు పలికింది మన పక్కనున్నటువంటి మిథున్ రెడ్డి ఎంపీ, విజయసాయి రెడ్డి ఎంపీ, వాళ్ళిద్దరూ మద్దతు పలికి కూడా ఈ రోజు తప్పుడు ప్రచారాన్ని చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. తో కూడా కలిసి మనం ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. అక్కడ ఎక్కడైనా కేంద్రం నుంచి మైనారిటీలకు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు మంచి వస్తే తీసుకొస్తాం, కానీ అక్కడి నుంచి చెడ్డను తీసుకొచ్చేటువంటి కార్యక్రమం జరగదు. చెడ్డ వస్తే మొట్టమొదటగా ఆపి నిలదీసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
నేను అడుగుతా ఉన్నా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, మేము నిజమే ఈరోజు ఎన్డీఏతో రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేము కలిసి ఉన్నాం. అయితే మీరేం చేశారు అని అడుగుతా ఉన్నా. అర్ధరాత్రి పూట దొంగతనంగా మోడీ దగ్గరికి పోయి మీరు తలలు వంచి నీ కేసుల కోసం ఆయన కాళ్లపైన సాష్టాంగ పడతా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ఈ సందర్భంగా సమాధానం చెప్పగలరని నేను అడుగుతా ఉన్నా. అందుకే ఈ తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మాల్సిన పని లేదు. ముస్లింల మనోభావాలకి, ముస్లింల మత విశ్వాసాలకి ఎక్కడ ఇబ్బంది జరిగినా మీకు అండగా నిలబడ్డానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. ఈ రోజు మీ ప్రజా ప్రతినిధిగా రేపు ఎన్నికైనా కాకపోయినా మీ నాయకుడుగా అమర్నాథ్ రెడ్డి మీకు ముందుంటాడని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. దానికి ఉదాహరణే మనం ఏదైతే ఎన్ఆర్సీ బిల్లుకు ఆ రోజు పలమనేరులో మీరు నిరసన వ్యక్తం చేస్తే నేను అందుబాటులో లేకపోయినా నా భార్య వచ్చి టవర్ క్లాక్ ముందర నిలబడి మీకు మద్దతు తెలిపినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. సిఏ బిల్లుకు మీకోసం ఎద్దులు ఎద్దుల సంత వీధి ముందర మీరందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తే పదిహేను రోజులు ఆ రోజు మీతో కలిసి చేసింది నేను ఓడిపోయిన మాజీ శాసనసభ్యుడిగా అమర్నాథ్ రెడ్డిగా మీకు మద్దతుగా నిలబడ్డానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను అడుగుతా ఉన్నా, మీతో ఓట్లేసుకున్నటువంటి ఎం శాసనసభ్యుడు కానీ, మీతో ఓట్లేసుకున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు కానీ ఆ రోజు ఆ రెండు బిల్లులకు మీరు వ్యతిరేకంగా నిలబడితే ఒక్క రోజైనా మీకోసం వచ్చి నిలబడ్డారా వాళ్ళు అని చెప్పి అడగమని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. కాబట్టి తప్పుడు ప్రచారాలు ఎవరు నమ్మాల్సిన పని లేదు. మీకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీకు అండగా ఉంటారు. అది జరిగి తీరుతుంది. మీకు గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో నేను చెప్పినటువంటి పథకాలన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినటువంటి పథకాలు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నిజంగా ముస్లింల పైన ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ప్రేమ ఉంటే ఎందుకు రంజాన్ తోఫా రద్దు చేశావో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఎందుకు దుల్హన్ పథకం తీసేశావో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఎందుకు విదేశీ విద్య పథకాన్ని తీసేసావో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఎందుకు మా యొక్క మసీదుల్లో మరి మౌజములకు మరి ఇమాములకు ఇస్తా ఉన్నటువంటి డబ్బులు ఈ రోజు దాకా ఎందుకు ఇవ్వలేకపోయావో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఈ యొక్క నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎందుకు దర్గాలకు, ఈద్గాలకు, మసీదులకు, కబ్రస్థాన్లకు ఒక్క రూపాయి అయినా ఈ రోజు రిలీజ్ చేసావని అడుగుతా ఉన్నా. అంత దూరం ఎందుకు? ఇదే వీకోట పట్టణంలో, వీకోట టౌన్ లో గత ప్రభుత్వంలో ఒక కోటి రూపాయలు మీకోసం నేను శాంక్షన్ చేసి తెస్తే దాన్ని పిల్లర్లు పైకి లేపితే ఈ ఐదు సంవత్సరాలుగా కనీసం దాన్ని పట్టించుకోకపోతే నీకు ముస్లింల పైన ఏం ప్రేమ ఉందో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఇటువంటి గ్రామాల్లో ఉండే పేద ముస్లింల అమ్మాయిలు చదువుకోవాలంటే బయటకు పంపించలేని పరిస్థితుల్లో ఉన్నారని నేను గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మైనారిటీ అమ్మాయిలు, ముస్లిం అమ్మాయిలకు చదువుకోవడానికి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల రాష్ట్రంలోనే మొట్టమొదటగా వీకోటకు తీసుకొచ్చి దానికి పద్నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు ల్యాండ్ అలాట్ చేసి మొదలు పెడితే అది ఈ రోజు దాకా ఎక్కడో బాడిగింట్లో చిత్తూరులో ఉంటే దాన్ని ఎందుకు వీకోటకు తేలేకపోయారో సమాధానం చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు. తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో చెప్పడం తప్పించి వాళ్ళ దగ్గర సమాధానాలు చెప్పేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదొకటే కాదు, అన్ని కులాల్ని వర్గాల్ని ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరినీ కూడా ఈ రోజు నాశనం చేసేటువంటి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల పూర్తిగా అన్యాయం అయిపోతా ఉన్నాం. గత ఎన్నికల్లో ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. నేను అధికారంలోకి వస్తే రేట్లన్నీ తగ్గిస్తానన్నాడు. తొమ్మిది సార్లు నువ్వు కరెంట్ ఛార్జీలు పెంచలేదా? గత ఎన్నికల్లో ఆర్టీసీ ఛార్జీలు పెంచనన్నాడు. ఈ ఎందుకు నువ్వు ఆర్టీసీ ఛార్జీలు పెంచావో సమాధానం చెప్పగలవా? ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ పన్ను, చెత్త పన్ను, రకరకాలైనటువంటి పన్నులు ఈ రోజు నువ్వు ప్రజలపైన భారం వేస్తా ఉన్నావా లేదా? మరి ముఖ్యంగా ఈ రోజు వ్యవసాయదారులకు కనీసం ఒక రైతుకు ఒక మూర డ్రిప్ ఇరిగేషన్ పైప్ అయినా ఈ ఐదేండ్లు ఇచ్చినావా అని చెప్పి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఈ ప్రాంతంలో ఎక్కువ సెరికల్చర్ రైతులు ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక కేజీకి యాభై రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చేవాళ్ళం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి అయినా నువ్వు ఇన్సెంటివ్ ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి చెప్పగలవా? రైతుల పైన ప్రేమ ఉంటే అని అడుగుతా ఉన్నా. యువకులను అన్యాయం చేశావు, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేశావు. గత ఎన్నికల్లో నేను అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసా చేస్తానన్నావు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా రిలీజ్ చేసావా? వాళ్ళకి సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. నేను వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానన్నావు. నువ్వు వాలంటీర్ ఉద్యోగాలు ఐదు వేల రూపాయల ఉద్యోగాలు ఇచ్చి ఈ ఎన్నికల్లో మళ్ళా వాళ్ళని బలవంతం పెట్టి రాజీనామా చేయి, రాజీనామా చేయి అని రాజకీయాలకు వాడుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ పార్టీ ప్రభుత్వం ఉందా లేదా అని ఆలోచించుకోమంటా ఉన్నా. గత ప్రభుత్వంలో ఆ యువకులు, నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తే దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేసావో ఈ ఐదు సంవత్సరాల్లో సమాధానం చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. అందరినీ కూడా అందరినీ కూడా ఈ రోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరికీ కూడా ఈ రోజు అన్యాయం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోమంటా ఉన్నా. ఒక్కొక్క ఎన్నికలు వస్తే ఒక్కొక్క రకమైనటువంటి డ్రామా వేస్తాడు. రెండు వేల పద్నాలుగులో నాకు తండ్రి లేడు, మా తండ్రి చనిపోయినాడు, నా కోట్లు ఏమని అడిగితివి. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా వేస్తేవి. ఎలక్షన్ ముందు మా చిన్నాయన్ని హత్య చేశారు, ఆ హత్య చంద్రబాబు నాయుడు చేశాడని ఆ రోజు పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో రాసి ఆ రోజు ఎన్నికలకు పోయి ఓట్లు వేయించుకున్నాం. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వస్తే మళ్ళా గులకరాయి ఎత్తుకొని గులకరాయి డ్రామా ఆడేటువంటి పరిస్థితి. ప్రతి ఎన్నికల్లో ఒక్కొక్క డ్రామా ఆడుతా ఉంటే ఈ డ్రామాల ముఖ్యమంత్రికి ఓట్లు వేయాలన్నా ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నిజంగా నీకు ప్రజలపైన ప్రేమ ఉంటే ఏదో ఈ రోజు నేను చెప్పిన డ్రామాలన్నీ అమర్నాథ్ రెడ్డి గారు నేను చెప్పేది కాదు, సొంత తోడబుట్టే మొన్న పలమనేరు టవర్ క్లాక్ ముందరకు వచ్చి మా అన్న మా చిన్నాయని చంపినటువంటి అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డిని కాపాడుతా ఉండే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరికీ ఓట్లు వేయొద్దండి అని సొంత చెల్లెళ్ళే రోడ్లపై నిలబడి మాట్లాడుతూ ఉంటే మనం ఏం ముఖం పెట్టుకొని వాళ్ళకు ఓట్లు వేయాలనో ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా దయచేసి మీరు ఆలోచించుకోండి. రాష్ట్ర భవిష్యత్తు అన్యాయం అవుతా ఉంది. కనీసం ఐదు సంవత్సరాల్లో రాజధానిని కట్టలేనటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక రాజధాని కట్టేదానికి యోగ్యత లేక నేను మూడు కడతా మూడు కడతానని చెప్పి మనకు మూడు నామాలు పెట్టే పరిస్థితి ఈయన దగ్గర ఉందా లేదా ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. పోలవరాన్ని గాలి కొదిలారు మొన్ననే, ఎందుకంటే మందే ఇక్కడ బార్డరు. పోలవరం కంప్లీట్ అయింటే మనకు బ్రహ్మాండంగా కూడా హంద్రీనీవాలో నీళ్లు వచ్చేటివి. గతంలో ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవాలో నీళ్లు దాదాపు మనకి ఇక్కడ పెద్దబరినపల్లి దగ్గర దగ్గర వీకోట దగ్గరికి తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాలు కుంభకర్ణుడు మాదిరి నిద్రపోయి ఎలక్షన్లకు ముందు ఆ నీళ్లు మరి ఇక్కడికి తీసుకు పెద్దబరినపల్లి దాటి మనకు రామకుప్పం దగ్గరికి తీసుకుపోయి అక్కడ గేట్లు ఒక రోజు ముఖ్యమంత్రి టెంకాయ కొట్టి మరుసటి రోజు గేట్లు కూడా ఎత్తుకొని పోతే నీకు ఏ రకమైనటువంటి ప్రేమ ఉందో ఈ ప్రజల పైన ఆలోచించుకోమంటా ఉన్నా. వీళ్ళే కాదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పని కూడా అదే. వేరే ఎవరు ఏం పని చేయకూడదు. కర్ణాటక మందమ్మలన్నా వాళ్ళు అమ్మాల్సిందే, ఇసుక తోలుకోవాలన్నా వాళ్ళు తోలుకోవాల్సిందే. కనీసం చెరువులో మన్ను మన ఇంట్లో గుణాతానికి తోలుకోవాలన్నా ఈ రోజు ఎవరైనా తోలుకునే పరిస్థితి ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఇంకొక ప్రమాదమైనటువంటి కార్యక్రమాన్ని ఒకటి మొదలు పెట్టడం గురించి మీకు అవగాహన ఉండాలా. ఈ రోజు ఆ చట్టము ద్వారా మనందరికీ కూడా మన భూమి పైన హక్కులు పోయేటువంటి ప్రమాదం ఉంది. ఎప్పుడు కూడా మీరు ఆలోచించండి. గతంలో ఎప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి మన ఆస్తుల పైన ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు ఫోటోలు లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఫోటో మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తుల పైన అతని ఫోటో ఎందుకు వేయాలనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఈ రోజు రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా ఎవరో కొంతమంది రిజిస్ట్రేషన్ అమ్మకాలు కొనకాలు చేసింటారు. గతంలో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు రిజిస్ట్రేషన్ లో ఒరిజినల్ పత్రాలు మన చేతికి వస్తాయి. ఆ పత్రాలు డాక్యుమెంట్ మనం అధికారపూర్వకంగా ఇంట్లో పెట్టుకుంటాం. అది ఎక్కడైనా ఎవరికైనా అప్పు కావాలన్నా పెట్టుకొని ఇచ్చేవాళ్ళం. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫోటో స్టాట్ కాపీలే మనకిస్తా ఉన్నారు. ఒరిజినల్స్ గవర్నమెంట్ వాళ్ళ దగ్గరనే నిక్షిప్తం చేసుకుంటా ఉన్నారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద ఎక్కడైనా భూమి పైన మనకు డిస్ప్యూట్ వస్తే మనం కోర్టులకు పోవడానికి కూడా ఆ చట్టంలో సౌలభ్యం లేదు. అధికారులే దానిపైన నిర్ణయం తీసుకోవాలా. అధికారులు ఎవరు అధికారంలో ఉంటే, ఎవరు వాళ్ళను బాగా చూసుకుంటే వాళ్ళకే నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన భూమి హక్కు కూడా మన చేతిలో లేని విధంగా ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా రేపు నేను బటన్ నొక్తా బటన్ నొక్తానని ఆ బటన్ నొక్కడానికి మన భూములను కూడా తాకలు తాకట్టు పెట్టే ప్రమాదం ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలుసుకోమంటా ఉన్నా. ఆ చట్టం చాలా ప్రమాదకరమైంది, దయచేసి అర్థం చేసుకోండి. రేపు ఏదైనా జరిగితే మన భూమి కూడా మన చేతుల్లో లేకుండా నేను బటన్ నొక్తా బటన్ నొక్తానని చెప్పి మన తలలు తాకట్టు పెట్టాడు. ఇది వరకు దాదాపు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు బయట నుంచి తెచ్చాడు. ఇంకెవరికి అప్పించే పరిస్థితిలే. ఈ రోజు ఈ భూముల్ని తాకట్టు పెట్టి మళ్ళా నేను బటన్ నొక్తానంటే ఎందుకు బటన్ నొక్తాడో నాకు అర్థం కావడంలే. మనం కట్టే పన్నులు మన తలలు తాకట్టు పెట్టి ఈ రోజు బటన్ నొక్కితే ఆ బటన్ నొక్కేదానికి జగన్మోహన్ రెడ్డి అవసరంలే. మన ఊర్లో కమ్మేపల్లిలో ఉండే మూడు గాళ్ళ ముసలమ్మ చేతికి ఇచ్చినా బటన్ బ్రహ్మాండంగా నొక్కుతుంది. ఆయన ఒకటే ముఖ్యమంత్రిగా నొక్కాల్సిన పనిలే. ఆయన చేసే పని వదిలిపెట్టి ఈ పనులు చేస్తా ఉంటే ఎట్లా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందో ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు రేపు చేయబోతా ఉన్నాం. దానిపైన కూడా మీకు అవగాహన ఉండాలి. రేపు ఎన్నికలై ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదట్లోనే ఏదైతే ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షను నాలుగు వేలు చేయడం జరుగుతుంది. ఆ నాలుగు వేలకు ఈ మూడు నెలలతో కలిపి ఏడు వేల రూపాయలు మొదటిసారి ఒకేసారి ఏడు వేల రూపాయలు అవ్వ తాతలకు అదే విధంగా పెన్షన్దారులకు అందించబోతా ఉన్నాం. ఈ రోజు మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు యాభై సంవత్సరాలు నిండతానే వాళ్లకు కూడా పెన్షన్ వచ్చేటువంటి కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతా ఉన్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించబోతా ఉన్నాం. ఈ రోజు ఎంతమంది చదువుకునేటువంటి బిడ్డలుంటే అంతమందికి విద్యా దీవెన పథకం కింద పదహైదు వేల రూపాయలు వాళ్ళకి అందించే కార్యక్రమాన్ని రేపు కొత్త ప్రభుత్వంలో తీసుకుపోతా ఉన్నాం. రైతులకు పెట్టుబడి నిధి కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. రైతులకందరికీ డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు తొంభై శాతం సబ్సిడీ కింద అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువకులందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకమే మెగా డిఎస్సి పైన సంతకం చేసే కార్యక్రమాన్ని మొదటి సంతకం చేయబోతున్నాడు. రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడానికే తీసుకో తీసుకోబోతా ఉన్నాం. దాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మని పెరికి బయట పారేసేటువంటి కార్యక్రమాన్ని రేపు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత చేయబోతా ఉన్నాడు. ఇటువంటి చాలా కార్యక్రమాలు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయబోతా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి చెప్పాలని చెప్పి ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కమ్మేపల్లిలో ఎప్పటి నుంచినో గతంలో రెండు వేల తొమ్మిదిలో నేను ఇక్కడ మొట్టమొదటిసారి శాసనసభ్యుడు ఎన్నికలకు వచ్చినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా ఆదరించి అభిమానించి మంచి మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం కమ్మేపల్లి గ్రామం. మళ్ళా ఆ రోజు ఏదైతే ఇచ్చారో అదే రకంగా ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు నాకు అవకాశం కల్పించండి. మీ కోరికలు ఏమైనా ఉంటే ఈ రోజు మైనారిటీలు కానీ బీసీలు కానీ ఎక్కువగా ఉండేటువంటి గ్రామం ఇది. మీకు ఉండేటువంటివన్నీ కూడా ఇక్కడ మీరేదో ఒక షాదీమాలకు సంబంధించి కావాలని కోరినారని కూడా నా దృష్టికి తేవడం జరిగింది. అదే కాదు, ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా. నేను ఎన్నికల్లో ఓడినా గెలిచినా మీతో ఉండే మనిషినే. మీలాంటి గ్రామం నుంచి రా మరి ఒక వ్యవసాయదారుని కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినే. మా తండ్రి గారిని చూశారు, నన్ను చూస్తా ఉన్నారు.